హే వారవ్వా, మన పాస్పోర్ట్ వచ్చిందా? కొత్త పాస్పోర్ట్ వచ్చిందా?
అరే పాస్పోర్ట్
ఓ దుబాయ్లో పదిహేను తర్వాత ఇప్పుడు పాస్పోర్ట్ Renewal చేయించినాం. Renewal చేసిన తర్వాత కొరియర్లో ఇప్పుడు వచ్చింది పాస్పోర్ట్, మన చేతికి వచ్చింది.
వాయిస్ ఓవర్ బంద్
ఫుల్ హ్యాపీగా ఉన్నది పాస్పోర్ట్. పదిహేను తర్వాత మళ్ళీ కొత్త పాస్పోర్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నమస్తే, సలాం అలైకుం. అందరు ఎట్లు ఫ్రెండ్స్?
Head northeast on Al Falah Street toward Sohar Street.
దీని అవ్వా ఇది ఎక్కడికి వచ్చిందిరా? నమస్తే దోస్తులు, సలాం అలైకుం, నమస్తే. ఎట్లున్నారు అందరూ? ఇగో పాస్పోర్ట్ అయితే రెన్యువల్ చేసుకున్నా, ఇప్పుడే కొరియర్ నుంచి వచ్చింది. డ్రైవర్ వచ్చి ఇచ్చిపోయింది మనకు కొరియర్ నుంచి. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇగో ఇంకో పాస్పోర్ట్. పది సంవత్సరాలు ఏం సంపాదించిన చూసుకుంటే ఇంకేం లేదు. మళ్ళీ పాస్పోర్ట్ అయితే రెన్యువల్ రెన్యువల్ అవుతున్నాయి. ఎట్లా చేసిన పాస్పోర్ట్. నమస్తే దోస్తులు, ఇప్పుడే ఇగో పాస్పోర్ట్ రెన్యువల్ కోసం అబుదాబి సిటీలో దిగినాం. అబుదాబిలో బస్సు, అదే బస్సులో మనం అక్కడ ఎక్కి ముసాఫర్ ఎక్కి మనం ఉండక్కడ గురించి ఇప్పుడు అబుదాబి బస్సులో ఇక్కడ దిగినాం. అబుదాబిలో చూసారు అబుదాబి ఎట్లున్నా బిల్డింగ్ లాగా మొత్తం మంచి ప్రశాంతంగా ఉంటుంది అబుదాబి అయితే, సూపర్ ఉంటుంది లొకేషన్ అయితే అబుదాబి. ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ ఒక పది నిమిషాలు పోవాలి.
రెన్యువల్ డేట్ అయిపోయింది. ఆ రెన్యువల్ ఇంకొక నెల అయితే అయిపోతుంది కాబట్టి నెల ముందే మనం దాన్ని రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ పాస్పోర్ట్ తీసుకుని దగ్గర పది సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాల వెనక వెనక చూసుకుంటే అసలు ఏం లేదు. ఇక దేవుడు మళ్ళీ ఇప్పుడు దీన్ని రెన్యువల్ చేయించుకోవాలి. ఇప్పుడు రెన్యువల్ చేసుకోవడానికి ఇప్పుడు ఆడికి మనం బండి బస్సులు వచ్చినాం సిటీ దాకా, అబుదాబి సిటీ దాకా. మళ్ళీ ఇప్పుడు ఈ సిటీ నుంచి మళ్ళీ అక్కడికి ఆఫీస్కు మనకు పన్నెండు గంటల రెండు నిమిషాలకు మనకు అపాయింట్మెంట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఇది మన సిటీ నుంచి మళ్ళీ అక్కడ ఆఫీస్కు బిఎల్ఎస్ ఆఫీస్కు ఇప్పుడు మళ్ళీ టాక్సీ పోతున్నాం. బైజాబీ ఎంబీఏ మొత్తం అందరం కలిసి పోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఎట్లా ఎట్లా దీన్ని ప్రిపేర్ చేసుకుంటారు, ఎట్లా ఎంత కష్టంగా ఉంటుందో మీకు ఈ వీడియో పెడతా. మీరు కూడా చూసి తెలంగాణలో షేర్ అయ్యారు ఫ్రెండ్స్. చాలా మంది తెలుసు కావచ్చు, తెలంగాణలో అయితే కొంచెం చూపెడతా కూడా ఎప్పుడైనా అవసరం పడుతుంది. మన ఫ్రెండ్స్ ఇప్పుడు పోతున్నాను, టాక్సీలో ఉన్నా, చూద్దాం ఎట్లా అయితే ప్రాసెస్ అనేది. అయ్యా
ఇగో ఇప్పుడైతే మన బండి ఇక్కడ ట్రాఫిక్లో ఆగింది. ట్రాఫిక్లో చూసి ఆడంగిల పోయి ఆడంగిల పోతున్నాయి బండ్లు, ఈనంగిల పోయి ఈనంగిల పోతున్నాయి. సెంటర్లో మన బండి ఆగింది ట్రాఫిక్లో. ఇక ఒక దాదాపు రెండు మూడు నిమిషాలు అట్లా ఆగిన తర్వాత ఇక మళ్ళీ ముంగడికి పోతూనే ఉంటుంది బండి.
హైదరాబాద్కి వెళ్దాం.
మేము ఉన్న ఏరియా నుంచి దాదాపు ఒక యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది. అబుదాబిలో ఐస్లాండ్ ఏరియా ఇది. ఏ పట్టంత దూరం ఉంది, దూరం చల్లకుండా అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చారు, దమ్ దమ్ అయింది. పైసలు ఉంటేనే పని స్టార్ట్ అయ్యారు అన్నట్టు. నమస్తే ఫ్రెండ్స్, సలాం అలైకుం. మొత్తానికి అయితే షామ్స్ బటిక్ అనే బిల్డింగ్లో మన బిఎల్ఎస్ ఆఫీస్ ఉంటుంది. బిఎస్ బిఎల్ఎస్ ఆఫీసు హాస్పిటల్ కోసం ఇక్కడికి వచ్చి ఉంటుంది. ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్ ఇది, దాదాపు ఒక ముప్పై నలభై అంతరాలు ఉంటుంది ఇది. నలభై అంతస్తుల బిల్డింగ్ ఇది. ఎటు చూసినా మొత్తం బిల్డింగ్లే. ఇక్కడ లొకేషన్ మాత్రం అదే సూపర్ ఉండే లొకేషన్. చూసిరా ఫ్రెండ్స్, దీని అమ్మ జీవితం ఎంత పెద్దగా ఉందో బిల్డింగ్ టవర్స్ అవి. దాని చుట్టూ జాలి లెక్క ఎట్లా ఉంది అంత పెద్ద బిల్డింగ్. బుర్జ్ ఖలీఫా తర్వాత ఇదే ఇదే ఎక్కువ హైట్ అనిపిస్తుంది నాకైతే. ఈ టవర్స్ ఇది ఎంత పెద్ద బిల్డింగ్.
లొకేషన్ అయితే
ఇక మొత్తానికి అయితే మనం టాక్సీ దిగినాం. టాక్సీ దిగి లోపల ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఇదే ఎంట్రన్స్. ఇట్లకెళ్ళి లోపలికి మన ఎస్కలేటర్ మీదకి వెళ్ళి ఆ ఫస్ట్ ఫ్లోర్ పోవాలి మనం. ఆ ఎస్కలేటర్ మీకు పోయంగా జర పైలంగా ఉండాలి అందరం. ఆ చిన్న పిల్లడు ఎట్లా ఎట్లా ఉన్నది వాడ మంచిగా నిలబడ్డది ఆడ. చిన్నపిల్లల్ని ముఖ్యంగా చిన్నపిల్లలు మాత్రం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎంతమంది ఎస్కలేటర్లు మీకు పోంగా అడ్డం పడి చనిపోయిన వాళ్ళు ఘోరంగా ఉన్నారు అట్లా. ఆ పైన కొడితే జిమ్నాస్టిక్, అటు పోతే ఇక్కడ పోతే బిఎల్ఎస్ ఆఫీసు, బిఎల్ఎస్ ఆఫీసు రా బిఎల్ఎస్ ఆఫీస్ అదే ఇక మన Passport Renewal అయ్యే ఆఫీస్ ఇదే. ఎంట్రన్స్ అవుట్ తోటే లెఫ్ట్ సైడ్ ఉంటుంది ఆఫీస్ ఇది. ఆడ కొంతమంది బ్రోకర్లు ఉంటారు, ఏజెంట్లు ఉంటారు. ఇట్లా మేము ఆ Passport Renewal చేపిస్తాం, ఫామ్లు ఫిల్అప్ చేస్తాం, రారి రారి అంటారు. వాళ్ళు వాళ్ళ దగ్గరకు పోయి మోసపోకూర్రి. లోపలికి వెనక ప్రాసెస్ ఏం లేదు, ఉట్టిదే. బయట బ్రోకర్లు అమ్మి ఏజెంట్లు అమ్మి అట్లా మోసపోకు. మొత్తానికి అయితే ఐదు వందల యాభై దిరమ్స్ దాకా ఖర్చు అయింది. చూసిన మొత్తం ఈ ఫామ్ ఇస్తారు పోడితో అక్కడ మనం అడ్రస్ అది అన్ని డీటెయిల్స్ చెప్పిన తర్వాత ఇక్కడ ఫామ్ ఇస్తారు. ఫామ్ ఇచ్చిన తర్వాత ఫామ్లన్నీ ఫిల్అప్ చేయాలి. మన అడ్రస్, ఫోన్ నెంబర్ అవన్నీ ఫిల్అప్ చేసి వాళ్ళకి అప్ప చెప్తే ఆడ మనకు ఫోటో కూడా ఉంటుంది. ఆ ఫోటోలో ఇరవై ఐదు దిరమ్స్ ముప్పై దిరమ్స్ తీసుకుంటారు అక్కడ ఆఫీస్లో, బిఎల్ఎస్ ఆఫీస్లో. కానీ ఏమైనా చక్కగా ఉన్నాయి, ఏ మంచిగా చేయలే ఫోటోలు ఆడైతే. ఎట్లున్నాడు ఫోటోలకు అంకితం లేకు మొత్తానికి ఫోటోలు అవి అట్లా చేసిండు. మరి నేను తీసుకొచ్చుకున్నారా ఫోటోలు అన్న సుతా ఇంట్లో అక్కడ సారు ఆఫీసర్ ఆయనతో వాళ్ళ దేవుడు అంటే ఇక మళ్ళీ వాళ్ళ ఇచ్చిన ఫోటోలు వేసుకొని ఆయనతో ఇక్కడ లైన్లో నిలవడం.
वो नंबर बुलाएगा आपको, वो नंबर बुलाएगा बुलाएगा।
ఇక నేను లైన్లో కూర్చున్నాం అందరం కలిసి. ఇక టోకెన్ నెంబర్ ఇచ్చిన టోకెన్ నెంబరు ఆ టికెట్ నెంబర్ తీసుకొని మనం అక్కడ మన నెంబర్ వచ్చినప్పుడు మనం అడుకోవాలి.
Zero three
ఇక ఇక తెలిసే ఉంటాయి, ఇక్కడ సుతా కొత్తగా కొంత తెలిసే ఉంటాయి. కానీ ఇక నేనైతే ఇట్లా మీకు మీకోసం వీడియో తయారు చేసి పెట్టిన. ఈ ఫ్యామిలీ చూసిన ఎంతమంది ఫ్యామిలీలు, ముసలోళ్ళు, బుడ్డోళ్ళు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అందరూ వచ్చారు Passport Renewal కోసం. ఇక ఫోటోలు ఇక్కడ ఏ సైజ్ ఎట్లా ఉండాలి, ఏం కథ, అడ్డంలో రెండు ఇంచులు ఉన్నాడట, పొడుగులో ఇంచులు ఉన్నాడట. ఇక అందులో ఏమేమి ఉన్నాయి ఇగో రేట్లు రేట్లు ఇచ్చినాడు. ముప్పై రూపాయలకు ఆరు ఫోటోలు, ముప్పై దిరమ్స్. ముప్పై దిరమ్స్ అంటే ఇంటికాడ ఏం లేదన్నా ఎనిమిది వందల ధర, ఎనిమిది వందల రూపాయల దాకా అయితే ఇంటికాడ. మన ఇండియా ఎనిమిది వందల రూపాయల దాకా అయితే. ఇక ఇప్పుడే పే చేస్తున్న పైసలు ఇగో ఐదు వందల దిరమ్స్ అంటే మనం ఆడ కట్టేది నాలుగు వందల యాభై దిరమ్సే. మనం వాళ్ళకు సార్లకు ఇచ్చేది నాలుగు వందల యాభై దిరమ్స్ ఇస్తే అయిపోతుంది. కానీ మన కాడ ఫోటోలకు బస్ కిరాయిలు అవన్నీ కలుపుకుంటే దాదాపు ఐదు వందల యాభై దిరమ్స్. దాదాపు ఎంత అంటే మనకి ఇండియాలో మనకు పన్నెండు వేలు దాకా అవుతాయి. పన్నెండు వేలు దాకా ఖర్చు అయింది, పన్నెండు వేలు. వీటన్ని డీటెయిల్స్ తీసుకుంటారు. మన ఇక్కడ ప్రూఫ్స్ ఏమున్నాయి, ఆధార్ కార్డు అడుగుతారు. ఆధార్ కార్డు అటు పోతే ఆధార్ కార్డు అది లేకున్నా ఏం కాదు, డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్, మన ఇంటి అడ్రస్ అవన్నీ తీసుకుంటారు. పాత పాస్పోర్ట్ తీసుకుంటారు. పాత పాస్పోర్ట్ తీసుకొని మన ఇంటి అడ్రస్ అవన్నీ డీటెయిల్స్ తీసుకొని అమౌంట్ మనం ఏదైతుందో అది పే చేస్తే అయిపోతుంది. కానీ నన్ను అయితే కొద్దిసేపు ఆగండి దింగి నన్ను అయితే ఆధార్ కార్డు కావాలి, ఫుల్ డీటెయిల్స్ కావాలి. ఆ మేడం చూసినావా, ఆ మేడం చల్లకుండా మొత్తం నన్ను పరిచయం చేసింది కొద్దిసేపు అయితే. అడ్రస్ కావాలి, ఆధార్ కార్డు కావాలి, కరెక్ట్ లేదు, ఇది కరెక్ట్ లేదు, అది కాదు కరెక్ట్ లేదు. ఎందుకంటే మన తెలంగాణ మారే, నా ఫస్ట్ పాస్పోర్ట్ వేసుకున్నప్పుడు తెలంగాణ ఆంధ్ర ఉండే అప్పుడు, ఇప్పుడు తెలంగాణ అయిపోయాయి. ఇదేంది అదని చెప్పేసి ఆ మేడంకి తెలంగాణ ఉంది, కేరళ మేడం బాగుంది. ఇంక కొద్దిసేపు ఖలాస్ ఇక ఆ మాట ఈ మాట మెల్లగా రిక్వెస్ట్ చేసి అంతా అన్ని డాక్యుమెంట్స్ అన్ని అప్ప చెప్పిన తర్వాత ఇక ఓకే చేసారు. నా దగ్గర ఉన్న ఆధార్ కార్డు నడకున్నా ఏదో పాత ఆధార్ కార్డు తోటి దానిలో ఉన్న అడ్రస్ చెప్పేసి చెప్పేది అయిపోయింది. ఆధార్ కార్డు లేకుండా ఏం కాదు, భయపడాల్సిన అవసరం లేదు, ఉంటే మంచిది. ఇంకా ఇక ఇట్లా ఈ విధంగా మొత్తం నా ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది మొత్తం. ఇక ఆడ అమౌంట్ అప్ అయిపోయి, డాక్యుమెంట్స్ అన్ని అప్ అయిపోయి, మన ఒరిజినల్ పాస్పోర్ట్ పాత అయితే ఏదైతే ఉంటుందో ఆ పాత పాస్పోర్ట్స్ వాళ్ళకి అప్ అయిపోయి, ఎమిరేట్ సైడ్ ఎమిరేట్ సైడ్ కూడా అప్ అయిపోయినా అప్ అయిపోయి కలాస్ సంతకం పెట్టి వచ్చేసింది. ఇక వచ్చేసినాక ఇక్కడ బయట కొన్ని ఫోటోలు దిగిన చూసినా ఎంత మస్తు ఉందో వ్యూ అయితే. బిల్డింగ్ అయితే కొద్ది పెద్ద టవర్ ఇది చూసిరా. మధ్యలో రోడ్ తోవకు అటు ఇటు మన బ్రిడ్జ్ లెక్క, ఇది బ్రిడ్జ్ కాకుండా కానీ మొత్తం ఇది వేరే మోడల్ మొత్తం పెద్ద పెద్ద మాల్స్ లెక్కనే కట్టేసి మాల్స్ అవి మాల్స్ లెక్కనే దీని లోపల మళ్ళీ ఇటు అటు ఆళ్ళకి ఇలా పోయేందుకు బ్రిడ్జ్ టైప్లో మస్తు కట్టారు లోపల అయితే. సూపర్ ఉన్నది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే. బయట నుంచి కూడా చూడరు ఎంత మస్తు ఉంది. బయట నుంచి ఫోటోలో పెట్టిన మీకు చూసారా, బయట చూసారా ఎంత మస్తు ఉందో బిఎల్ఎస్ ఆఫీస్ ఇది. ఇందులో బిఎల్ఎస్ ఆఫీస్ అని ఒకటనే కాదు, అందులో తీరొక్క ఆఫీస్ ఉంటుంది, తీరొక్క మాల్ ఉంటాయి, ఇందులో జిమ్ములు ఉంటాయి, ఇటు పోతే ఎన్నో రకాల కంపెనీలు ఉంటాయి. ఇందులో బిఎల్ఎస్ ఆఫీస్ లెక్కనే ఇంకా ఎన్నో రకాల కంపెనీలు ఎన్ని రకాల అన్ని రకాలుగా ఉంటాయి అందులో. కాబట్టి రోజు ఎంతమంది పబ్లిక్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇక బస్ స్టేషన్ ఎన్నో ఉన్నది మా బస్ స్టాండ్, ఈ స్టాప్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మన బస్ వస్తుంది, ఆ బస్ నెంబర్ వచ్చినప్పుడు బస్ నెంబర్ ఎక్కి దాదాపు ఎంత అంటే twenty one ninety one something bus వస్తుంది. బస్ వచ్చినప్పుడు మనం ఎక్కిపోవాలి. అటు లైఫ్ లైన్ కాడికి పోయి మళ్ళీ అడికి వెళ్ళాడు మనం ముస్తఫా బస్ ఎక్కడ ఉంటుంది బండి. ఇది మొత్తానికి అయితే ఇది మన వీడియో బ్లాగు. మన బస్ స్టాప్లో చూసుకోవాలి బస్ నెంబర్ ఎంత ఉంది ఏం కాదన్నది, మనది ఎక్కువ తెలియకుండా అక్కడ వాళ్ళని అడిగితే అయిపోతుంది. మొత్తానికి అయితే కొరియర్లో మన పాస్పోర్ట్ వచ్చింది. ఇరవై రోజులు వెయిట్ చేసిన పాస్పోర్ట్ కోసం వస్తుందా రాదా, మరి మిస్టేక్ అవుతుందా, మన పోలీసులు ఎంక్వైరీకి వచ్చి ఇంటికాడ మరి వాళ్ళకు ఏమి ఇవ్వకపోతే అని చెప్పి జర భయం భయం అనిపించింది. మొత్తానికి అయితే కొత్త పాస్పోర్ట్ పాత పాస్పోర్ట్ రెండు జోడ జోడి వచ్చే వరకు పానం ఒక్కటిసారి లేచి నిలబడ అనుకోవాలి. ఏం కాదు భయపడుతుంది కానీ కాకపోతే కొంచెం ఉంటుంది టెన్షన్ ఉంటుంది, అది ఒక రకమైన టెన్షన్ ఉంటుంది, పరిచయం అయింది నాకైతే. ఇక మొత్తం అయితే పాస్పోర్ట్ వచ్చిన తర్వాత మంచిగా భద్రంగా దాచిపెట్టుకున్నా. ఇక ఇప్పుడే ఆఫీస్లో తెచ్చుకొని మంచిగా ఓపెన్ చేసి మంచి దేవుళ్ళ మంచిగా మొక్కి ఇక ఖలాస్ ఇప్పుడే దాన్ని అవి మంచిగా అన్ని రకాలుగా చూసుకొని మరి కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకొని అడ్రస్ బరాబర్ అన్ని రకాల మన తప్పులు ఉన్నాయా చూసుకున్న తర్వాత దాన్ని ఇక దాచిపెట్టుకోవాలి.
ये राजू का पासपोर्ट आ गया, अभी बाल्टी जारी है, ठीक है ना। दारू दारू तो बंद है। ओके। हाँ, क्या बोला?
చూసినా మన బుక్కులు కొత్త బుక్కుల వాసన అది వేరే ఉంటుంది, గమ్మత్తు ఉంటుంది కొత్త బుక్కులు అయితే వాసన. I love my passport, I love my India. జై హింద్ ఫ్రెండ్స్, జై భారత్.